బట్ ఈ టైంని పేషెన్స్‌తో హ్యాండిల్ చేయడం అనేది చాలా కష్టం.
యా, mental strength
మనం for example Vikram hero Vikram గారిని తీసుకున్నా, ఆయన ఎన్నేళ్ళ నుంచో మనకు సినిమాలో కనిపిస్తున్నాయి. It took a lot of time for him.
తప్పకుండా.
వన్స్ ఆ చేంజ్ స్టార్ట్ అయిందా, డైరెక్ట్‌గా సెకండ్ స్టెప్, థర్డ్ స్టెప్ కాదు, is on the 100th step.
అవునండి. Yeah, వాళ్ళందరూ నాకు ఇన్స్పిరేషన్ డెఫినెట్గా. విక్రమ్ గారు మీరు అన్నట్టుగా ఆయనకు చాలా సంవత్సరాలు తెలుగులో ఎన్నో సినిమాలు ఎన్నో సంవత్సరాలు చేశారట. అసలు ఆయన చేసిన పాత తెలుగు సినిమాలు పేర్లు కూడా మనకు కూడా తెలియదు చాలా వరకు.
అవును.
అపరిచితుడికి ముందు నేను చెప్పేది, మనకు అపరిచితుడి నుంచి బాగా ఆర్ అంతకుముందు తెలుగులో ఆ సినిమా పేరేంటి చేశారు చాలా చాలా.
హ్మ్. హ్మ్. అవును. చాలా సినిమాలు చేసున్నారు. బ్రదర్‌గా. అవును.
కానీ అలాంటి జర్నీ నాది కూడా అని నేను అనుకుంటూ ఉన్నాను. సో అలాంటి సీనియర్ యాక్టర్స్ నుంచి, స్టార్ యాక్టర్స్ నుంచి నేను ఇన్స్పిరేషన్ తీసుకుని never giving up on my passion, never giving up on my consistency and hard work ప్రయత్నం చేస్తున్నా.
హ్మ్.
There will be that one thing. అన్నీ దాన్ని ఏమంటారు, ఇది సుడోకు కాదు, ఆ పజిల్ని ఏమంటారంటే పజిల్ ఉంటాయి అన్ని పీసెస్ వచ్చి అయిన తర్వాత బొమ్మ కనిపిస్తుంది క్లియర్గా.
యాహ్! యాహ్! ఆ! కైండ్ ఆఫ్ సుడోకు గేమ్ లాగే కదా! అది కూడా పజిల్ పీసెస్ అన్నీ సెట్ చేయడం.
పజిల్ అలా అన్ని పీసెస్ అన్నీ సెట్ అయిన తర్వాత ఒక సాలిడ్గా కరెక్ట్గా అన్నీ కనిపిస్తాయి కదా.
అవును.
సో ఇవన్నీ స్లో స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటున్నాను.
హ్మ్.
ఈ ప్రాసెస్లో పేషెన్స్ లూజ్ అవ్వకూడదు, అవ్వకుండా ఉండేలాగా ఫ్యామిలీ సపోర్ట్ ఉండటం, or luckily cricket is taken care of me for a long time. So yeah, అంతే.
ఈ పేషెన్స్‌ని ఎంత స్ట్రాంగ్‌గా ఉన్నా కొన్ని చోట్ల డ్రాప్ అవుతున్నట్టు అనిపించినప్పుడు ఎవరి సపోర్ట్ మీకు బాగా హెల్ప్ అయింది? ఆర్ ఎవరిని ఊహించుకుంటే ఓకే, నేను మళ్ళీ లేచి పరిగెడతాను అనిపించిన సిట్యుయేషన్స్?
చాలామంది ఉన్నారండి. To begin with Virat Kohli. ఆయన ఒక తారాస్థాయి పీక్స్ చూసి ఒక 70th century తర్వాత 71st సెంచరీకి took him 1000 days. 3 years ఒక క్రికెటర్ కెరీర్లో ఉంటే అసలు బయటికి సినిమాలైనా ఒక 2-3 ఫ్లాపులు ఉన్న తర్వాత ఇంకో సినిమాతో హిట్ కొట్టచ్చు అనుకోవచ్చు. ఫామ్లో 3 ఏళ్ళు ఒక క్రికెటర్ లేకపోతే టీం నుంచి బయట కూర్చోబెట్టేస్తారు. అలాంటిది ఆయన హార్డ్ వర్క్ చేసి తిరిగి రిటర్న్ వచ్చి ఆ 71st century కొట్టిన తర్వాత నుంచి తిరిగి పర్పుల్ ప్యాచ్లో ఇప్పుడు సచిన్ టెండూల్కర్ గారి రికార్డ్ని కూడా బ్రేక్ చేసి most number of centuries in ODI career 50 centuries ఉన్నాయి ఇప్పుడు ఆయనకి. అదొక ఇన్స్పిరేషన్ అనుకుందాం.
హ్మ్.
రవితేజ గారు ఒక ఇన్స్పిరేషన్, చిరంజీవి గారు, ఇలా బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన అందరు యాక్టర్స్, మీరే ఇప్పుడు అంటున్నారు విక్రమ్ గారు, ఇలాంటి వాళ్ళందరినీ తలుచుకుంటూ ఉంటాం, వాళ్ళ గురించి డిస్కస్ చేస్తాం.
హ్మ్.
ఇంట్లో వాళ్ళతో మాట్లాడినప్పుడు అరే ఇప్పుడున్న మనం మాట్లాడుకుంటున్న స్టార్స్ అందరూ పడని కష్టమా చూడని కష్టమా. ఇంకా నాకైతే ఇంకా I have a blessed life అని చెప్పాలి చాలా. నేను ఇంకా ఏదన్నా ఎవరైనా కలవడానికి నా సొంత కారులో నేను వెళ్తాను.
హ్మ్.
ఇంకా వాళ్ళు మెగాస్టార్ వీళ్ళందరూ అయితే అప్పట్లో ట్రాన్స్పోర్ట్ కూడా ఈ లెవెల్లో ఉండేది కాదు. నాకు తెలిసి అప్పుడు ఆటోలు కూడా అన్ని ఉండేవి కాదేమో.
యాహ్! హ్మ్.
నడుచుకుంటూ వెళ్ళిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి కథలు మన ఇండస్ట్రీలో ఉన్న సీనియర్స్ చెప్పినప్పుడు నిజంగా ఇదంతా not saying it for the sake of camera, but all this నాకు మెంటల్లీ చాలా సబ్కాన్షియస్గా చాలా రన్ అవుతూ ఉన్నాయి, రన్ అవుతూ ఉంటాయి.
యాహ్!
ఇప్పుడు కూడా I take inspiration from all these people డెఫినెట్గా.